శ్రీ మహాగణాధిపతయ్యే నమ శ్రీ గురుభ్యో నమ మహాభారతంలో భీష్మపర్వంలో ఒక గొప్ప స్తోత్రం ఇప్పుడు మీకు అందజేస్తున్నాను మరి కొద్దిసేపట్లో యుద్ధం ప్రారంభమవుతుందనగా అర్జునుడు భయంకర కౌరవ సైన్యాన్ని జయించడానికి సులభోపాయం ఏదన్నా ఉంటే చెప్పమని శ్రీకృష్ణుని అడిగాడు అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ అమ్మని స్తోత్రం చెయ్యి అమ్మవారి అనుగ్రహం ఉంటే నీకు విజయం లభిస్తుంది అన్నాడు అప్పుడు అర్జునుడు చేసిన ఒక గొప్ప స్తోత్రం ఒకటి ఉన్నది అది మహాభారతంలో సంస్కృత మహాభారతంలో వేదవ్యాసులు వారు రాసిన మహాభారతంలో భీష్మపర్వంలో ఉంటుంది ఈ స్తోత్రం అర్జునకృత దుర్గా స్తోత్రం అని పిలువబడుతుంది ఈ స్తోత్రం అత్యద్భుతమైనది ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణం చేసినదన్నా విజయం లభించి తీరుతుంది శత్రువులు పటాపంచరైపోతారు శత్రువులు కూడా మిత్రుడవుతారు ఎటువంటి తీవ్ర స్థితిలో ఉన్నవాడు కష్టస్థితిలో ఉన్నవాడైనా సరే ఈ స్తోత్రమురు భక్తితో పారాయణ చేసిన విన్నా విజయం లభించి తీరుతుంది దుఃఖాలు శోకాలు భయంకర ఆది వ్యాధులు అన్నీ తొలగించి తక్షణం విజయం చేకూర్చిపెట్టే స్తోత్రం ఇది ఆ స్తోత్రం మీకోసం అందిస్తున్నాం ఓం నమస్తే సిద్ధశానాని ఆర్యే మందరవాసిని కుమారి కాళి కాపాలి కపాలి కపిష్ణపింగల నమస్తే సిద్ధసేనాని ఆర్యే మందరవాసిని కుమారి కాళి కాపాలి కపిలే భద్రకాళి నమస్తుభ్యం మహాకాళి భద్రకాళినమస్భ్యం చండి చండే నమస్తుభ్యం తారిణి వరవన్ భద్రకాళి నమస్తుభ్యం మహాకాళి నమస్భ్యం చండి చండే నమస్తుభ్యం दारिणि वरवर्णिनि कात्यायनिमहाभागे कराळिविजये जये सिखिभिञ्च ध्वजधरे नानाभरणभूषिते महाभागे कात्यायनिमहाभागे विजये जये सिखिभिञ्च ध्वजधरे नानाभरणभूषिते अट्टसोलप्रहरणे खड्गखेटकधारिणि गोपेन्द्रस्यानुजे ज्येष्ठे నందగోపకులోద్భవే నందగోపకద్భే అట్సోలప్రహరణే ఖడ్గఖేటోపేంద్రస్జే జ్యేష్ట నందగోపకులోద్భవే మహిషా నిత్యం నిత్యంకౌసికీ పేతవాసిని అట్సే కోకముఖే నమస్తే స్తురణ ప్రియే మహిషాశ్రుప్రి నిత్యం కౌసికీ పేతవాసిని अट्टहासे कोकमुखे नमस्ते स्तुरण उमे शैकम भरिस्वेते कृष्णे कैटभनाशिनी हिरण्याक्षि विरूपाक्षि सुधूम्राक्षि नमोस्तुते उमे शैकम भरिस्वेते कृष्णे कैटभनाशिनी हिरण्याक्षि विरूपाक्षि सुधूम्राक्षि नमोस्तुते वेदश्रुति महापुण्ये ब्रह्मण्ये जातवेदसि जम्बूकटकचैत्येषु नित्यं सन्निहितालये वेदश्रुतिमहापुण्ये ब्रह्मण्ये जातवेदसि जम्बूकटकचैत्येषु नित्यं सन्निहितालये त्वं ब्रह्मविद्याविद्यानां महानिद्रा च देहिनां स्कन्दमातर्भगवति दुर्गे कान्तारवासिनि त्वं ब्रह्मविद्याविद्यानां महानिद्रा च देहिनां स्कन्दमातर्भगवति दुर्गे कान्तारवासिनि स्वाहाकारः स्वधा चैव कलाकाष्ठा सरस्वती सावित्रिवेदमाता च तथा वेदान्त उच्यते स्वाहाकारस्वधा चैव कलाकाष्ठा सरस्वती सावित्रिवेदमाता च तथा वेदान्त उच्यते कान्तारभयदुर्गेषु भक्तानां भक्तानाञ्चालयेषु च नित्यं वससि पाताळे युद्धे जयसि दानवान् कान्तारभयदुर्गेषु भक्तानाञ्चालयेषु च नित्यं वससि पाताळे युद्धे जयसि दानवान् त्वं जम्भनी मोहिनी च मोहिनीजमाया ह्रीश्रीस्तथैव च सन्ध्या प्रभावती चैव सावित्री जननी तथा

భూతిర్భూతిమ సంఖ్యే వీక్షసే సిద్ధచారణై స్తుతాసిత్వం మహాదేవి విశుద్ధేనాంతరాత్మన జయో విశుద్ధేనాత్మనా నిత్యం త్ప్రసాద్రణాజిరే స్తుతాసిత్వం మహాదేవి విశుద్ధేనాంతరాత్మన జయో నిత్యం నిం తసాదాజిరే పరమపవిత్రమైన అర్జునకృతూర్గాస్తవాన్ని నిత్యం పారాయణ చేసి పారాయణ పారాయణచే